Hello all, welcome back to our channel. So students, ఈ వీడియోలో బిజినెస్ స్టాటిస్టిక్స్ వన్ నుంచి అసలు ఏమేమి నేర్చుకోవాలి, ఏమేమి ప్రాబ్లమెటిక్ నేర్చుకోవాలి, థియరీ ఏం నేర్చుకోవాలి, ఎవ్రీథింగ్ ఈ వీడియోలో చేయడం జరుగుతుంది. సో తెలుగులో అయితే కొంచెం బాగా అర్థమవుతుందని చెప్పి తెలుగులో వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఆల్రెడీ ఇంగ్లీష్లో ఆల్రెడీ చేశాను. సో బిజినెస్ స్టాటిస్టిక్స్లో ఎవరైతే ఫెయిల్ అయ్యారో సో వాళ్ళందరికీ ఈ వీడియో అనేది యూస్ఫుల్ అవుతుంది, ఎవరైతే మార్చ్లో ఎగ్జామ్ రాస్తున్నారో. ఓకే, సో మీకు పేపర్ అనేది ఎయిటీ మార్క్స్కి ఉంటుంది మా పాసింగ్ మార్క్స్ వచ్చేసి థర్టీ సిక్స్, అంటే మీకు థర్టీ టూ పైన వచ్చినా కూడా సరిపోతుంది. సో సిలబస్లో వచ్చేసరికి మీకు ఫైవ్ యూనిట్స్ ఉంటాయి. ఓకే, సో పేపర్ ప్యాటర్న్ కూడా మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది కాబట్టి no need to worry. Especially మీరు ప్రాబ్లమెటిక్కి కాన్సన్ట్రేషన్ అనేది చెయ్యాలి, కంపల్సరీగా మీరు ప్రాబ్లమెటిక్కి ప్రిఫరెన్స్ అనేది ఇవ్వాలి. Okay, except first unit, first unit ఒక్కటి మీకు థియరీ ఉంటుంది. ఓకే, అండ్ కొంతమంది స్టూడెంట్స్ ఏంటంటే పార్ట్ ఏ లైట్ తీసుకుంటారు, అంటే పార్ట్ బి ఒక్కటి రాస్తే చాలు పాసింగ్కి, పార్ట్ ఏ ఎందుకు అని అంటారు. బట్ మీరు ఎగ్జామినేషన్లో part A and part B attempt చేసి, అంటే వాడు అడిగిన క్వశ్చన్లన్నీ అటెంప్ట్ చేస్తేనే మీరు డెఫినెట్గా పాసింగ్ అయ్యే ఛాన్స్ అనేది ఉంటుంది. ఓకే, మీరు ఏవో మూడు నాలుగు క్వశ్చన్లు రాసి నేను పాస్ అయిపోతానా అంటే కాదు, because మీరు రాసిన దాంట్లో మిస్టేక్స్ అనేది ఉంటాయి కదరా. సో అట్లా అని చెప్పేసి వాడు పార్ట్ ఏలో మీరు అటెంప్ట్ చేయండి, పార్ట్ బిలో కూడా అటెంప్ట్ చేయండి. వచ్చినా రాకపోయినా something or the other you attempt it. Attempting is very much important. And first మనం షార్ట్ క్వశ్చన్స్ అనేది చూస్తాము. సో బెటర్ మీరు మీ ప్రిపరేషన్ అనేది లాంగ్ క్వశ్చన్స్ చేశాక షార్ట్ క్వశ్చన్స్కి రండి. షార్ట్ క్వశ్చన్స్లో మీరు థియరీ అటెంప్ట్ చేయండి, ప్రాబ్లమెటిక్ అటెంప్ట్ చేయకండి, because మళ్ళీ ఫార్ములాస్ నేర్చుకుంటే అసలు సరిపోదు మీకు టైం కూడా. సో యూనిట్ వన్ నుంచి థియరీ క్వశ్చన్స్ ఫోర్ మార్క్స్కి లిమిటేషన్స్ ఆఫ్ స్టాటిస్టిక్స్ ఒకటి, డిస్ట్రస్ట్ ఆఫ్ స్టాటిస్టిక్స్, ఈ రెండు క్వశ్చన్లు important. Parts of a table కూడా ఇంపార్టెంటే, మీకు ఈజీగా వచ్చేస్తుంది అనమాట. మీరు మెటీరియల్లో కానివ్వండి, మన ఛానల్లో ఎక్స్ప్లెనేషన్ వీడియోస్ కూడా ఉన్నాయి, జస్ట్ వీడియో చూస్తే చాలు మీకు చాప్టర్ కూడా ఈజీగా అర్థమైపోతుంది. ఓకే, సో లిమిటేషన్స్ అయినా, ఇంపార్టెన్స్ అయినా, డిస్ట్రస్ట్ ఆఫ్ స్టాటిస్టిక్స్ అయినా, ఇవన్నీ మీరు లాంగ్ క్వశ్చన్ నేర్చుకుంటే ఆల్రెడీ మీకు షార్ట్ కూడా వచ్చేస్తుంది. ఓకే, యూనిట్ నెంబర్ టూలో ఏదైతే నేను రెడ్ మార్క్తో అటెంప్ట్ హైలైట్ చేశానో అది ప్రాబ్లమెటిక్ అనమాట. సో మీరు ప్రాబ్లమెటిక్ నేర్చుకుంటా మీకు టైం ఉంది అని అంటే you can go with the problematic. If మీకు టైం లేదు అని అంటే థియరీ ఎగ్జామ్ అంటే థియరీలో రాయండి. ఓకే, ఫంక్షన్స్ ఆఫ్ డయాగ్రామ్ అని అడగొచ్చు, లేదంటే పిక్టోగ్రామ్ అని అనవచ్చు, డయాగ్రామ్ వర్సెస్ గ్రాఫ్ అని అడగొచ్చు, ఫోర్ మార్క్స్కి అడగొచ్చు. ఓకే, సో యూనిట్ త్రీలో నుంచి థియరీ లేదు, కంపల్సరీగా ప్రాబ్లమెటికే అడుగుతాడు. సో ఎయిత్ డిజైల్ కనుక్కో అంటాడు, కొన్నిసార్లు హార్మోనిక్ మీన్ కనుక్కుందాం అని అంటారు. సో ఇవన్నీ మీరు ఒకవేళ ఈ వీటికి కూడా సపరేట్ ఫార్ములాస్ ఉంటాయి, లాంగ్కి కాకుండా సపరేట్గా షార్ట్కి ఫార్ములాస్ ఉంటాయి. ఒకవేళ లేదు మాకు అంత ఏమంటారు గుర్తుండట్లేదు అని అంటే no problem. Okay, part A give preference to theory, part B give preference to problematic. అర్థమవుతుందా? సో ఇదొకటి.
సెకండ్ థింగ్ ఏంటి గుర్తుపెట్టుకోవాలి అని అంటే, మీరు లాంగ్ థియరీ అటెంప్ట్ చేస్తే త్రీ సైడ్స్ రాయాలి. ఈ ఫోర్ మార్క్స్లో థియరీ అటెంప్ట్ చేసినారు అనుకో, minimum one and half side, means one side అయినా వన్ అండ్ హాఫ్ సైడ్ అయినా, అంటే ఫ్రంట్ బ్యాక్ సైడ్ లాగా ఉంటుంది కదా, one one and half side రాసినా సరిపోతుంది. ఓకే, యూనిట్ ఫైవ్లో కొన్నిసార్లు కోరిలేషన్ అంటే ఏంటి అని అంటాడు, కొన్నిసార్లు టైప్స్ ఆఫ్ కోరిలేషన్ ఏంటి అని అడుగుతాడు ఫోర్ మార్క్స్కి. ఓకే, లేదంటే ప్రాబ్లమెటిక్ ఇస్తాడు. So problematic is purely optional in part A. మీకు టైం ఉంది అని అంటే చదువుకోండి, బట్ పార్ట్ బిలో మొత్తం ప్రిపరేషన్ అయిపోయినాకనే పార్ట్ ఏకి రండి. ఓకే, పార్ట్ బి అరవై మార్కులు. ఓకే, సో యూనిట్ వన్ నుంచి స్టాటిస్టిక్స్ గురించి కంపల్సరీ క్వశ్చన్ ఉంటుందిరా క్వశ్చన్ పేపర్లో. వాడు ఇంపార్టెన్స్ అన్న అడుగుతాడు, అడ్వాంటేజెస్ అన్న అడుగుతాడు, డిసడ్వాంటేజెస్ అన్న అడుగుతాడు, ఏదో ఒకటి స్టాటిస్టిక్స్కి రిలేటెడ్ అడుగుతాడు. ఓకే, అదొకటి చూసుకోండి. యూనిట్ టూలో కంపల్సరీగా డయాగ్రామ్స్ అనేది ఉంటాయి, బార్ డయాగ్రామ్స్ అనేది ఉంటాయి. సింపుల్ బార్ డయాగ్రామ్ అయినా, ఓగివ్ కర్వ్ అయినా, పై డయాగ్రామ్ అయినా, హిస్టోగ్రామ్ అయినా, డిఫరెంట్ బార్ డయాగ్రామ్స్ అనేది ఉంటాయి. ఇది కూడా the most most important problematic and easiest chapter. చిన్నపిల్లలు కూడా ఈజీగా చేసేస్తారు ఆ చాప్టర్ని. ఓకే, యూనిట్ త్రీలో మీడియన్ మోడ్ నేర్చుకుంటా అంటే నేర్చుకోండి, లేదు అర్థమెటిక్ మీన్ నేర్చుకుంటా అంటే నేర్చుకోండి. అంటే మీన్, మీడియన్, మోడ్ ఈ మూడు నేర్చుకుంటే డెఫినెట్గా మీరు పన్నెండు మార్కుల క్వశ్చన్ అనేది మీరు రాస్తారు. Okay, now come back to the unit number four. Unit ఫోర్లో కార్ల్ పియర్సన్ స్క్యూనెస్ అనేది ఉంది. స్క్యూనెస్ అండ్ క్వార్టైల్ క్వార్టైల్స్ ఇది ఒకటి. స్టాండర్డ్ డీవియేషన్ నేర్చుకుంటే నేర్చుకోండి, లేకపోతే లేదు. యూనిట్ ఫైవ్లో rank correlation, Karl Pearson correlation. So ఇవి ప్రాబ్లమెటిక్ మెథడ్స్, థియరీస్ అయితే ఉండవు. Okay, all the very best. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకేమన్నా డౌట్స్ ఉంటే, ఇది అర్థం కాలేదని అంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఎక్స్ప్లెనేషన్ వీడియోస్ ఆల్రెడీ మన ఛానల్లో ఉన్నాయి. ఒక టూ త్రీ డేస్లో మళ్ళీ మనం రీఅప్లోడ్ చేస్తాను బ్యాక్లాగ్స్ అని చెప్పేసి, సో that మీకు ఈజీగా ఫైండ్ అవుట్ అవుతుంది. Okay, see you all in next video. Please do comment. Thank you so much.